మహాభారతంలో రెండు ప్రధాన వంశాలున్నాయి. అవి పాండవులు మరియు కౌరవులు. విచిత్రవీర్యుడు అనే రాజుకు ఇద్దరు భార్యలు. వారు అంబిక మరియు అంబాలిక. అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురాజు జన్మించారు. ధృతరాష్ట్రుడు పుట్టుకతో అంధుడు కావడం వలన పాండురాజును హస్తినపుర రాజుగా నియమించారు. పాండురాజుకు ఇద్దరు భార్యలు, కుంతి మరియు మాద్రి. అతను సహజీవనం చేస్తే మరణం వస్తుందని ఒక ఋషి శపించడం వల్ల పిల్లలు కలగలేదు. అందువల్ల కుంతి తనకు ఉన్న దివ్యవరం ద్వారా పుత్రులను పొందుతుంది. కుంతికి యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు మరియు మాద్రికి నకులుడు, సహదేవుడు సంతానం. అంటే ఐదు మంది పంచపాండవులు. వీరి జననం తర్వాత ధృతరాష్ట్రుడి భార్య గాంధారికి వంద మంది కుమారులు మరియు ఒక కుమార్తె జన్మిస్తారు. అంటే ధృతరాష్ట్రుడు కౌరవులకు తండ్రి, పాండురాజు పాండవులకు తండ్రి. ఇద్దరూ రాజకుటుంబానికి చెందిన బంధువులు మరియు అన్నదమ్ములు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే ధృతరాష్ట్రుడు అంటే మనలోని అహం మరియు మోహం, కళ్ళ అంధత్వం కాదు, ధర్మం చూడలేని మనస్సు. కౌరవులు అంటే మనలోని చెడు లక్షణాలకు ప్రతీక. అవే కోపం, అసూయ, అహంకారం, లోభం మరియు అధర్మం. పాండవులు అంటే మనలోని మంచి లక్షణాలకు ప్రతీక. అవే ధర్మం, న్యాయం, వినయం, ప్రేమ మరియు కరుణ.